దండేపల్లి మండలంలో గిరిజనుల అటవీ భూములు చదును చేయడానికి ప్రయత్నం చేస్తున్న గిరిజనులు. మంచిర్యాల జిల్లాలోని దండేపల్లి మండలంలో కొద్ది రోజుల నుంచి చల్లబడ్డ పోడు పోరు మళ్లీ మొదలు అయ్యింది. లింగాపూర్ అటవీ ప్రాంతం 380 కంపార్ట్మెంట్లోని దమ్మున్నపేట అటవీ ప్రాంతంలోని భూములు చదును చేస్తూ వాటిని ఆక్రమించడానికి గిరిజనులు గత 2 రోజుల నుంచి రోజు రాత్రి ప్రయత్నం చేస్తున్నారు. అదే క్రమంలో ఈ రోజు ఉదయం చాలా మంది గిరిజనులు మళ్లీ అటవీ భూముల్లోని చెట్లను తొలగించడం ప్రారంభం చేశారు. అధికారులు ఎంత చెప్పినా వినకుండా చదును చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వారిని కంట్రోల్ చేయడానికి పెద్ద సంఖ్యలో పోలీసులు సంఘటన స్థలానికి చేరుకున్నారు. ఈ భూములను 2004 సంవత్సరం నుంచి మేము చేస్తున్నాం. అధికారులు మాకు పట్టాలు ఇవ్వలేదని గిరిజనులు తెలపగా, మీకు సరైన ఆధారాలు ఉంటే ఇవ్వండి, మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ చట్టానికి వ్యతిరేకం అడవులు నరికి అటవీ భూములు సాగు చేస్తే చట్టరీత్యా చర్యలు తప్పవని అటవీ శాఖ అధికారులు తెలిపారు.
నేను అప్పుడు లేను.
కూర్చోండి, కూర్చోండి. కూర్చోమ్మా, కూర్చో, కూర్చోండి, కూర్చోండి.
అమ్మ, కూర్చోండి అమ్మ.
వాళ్ళు రారా? వాళ్ళు రారా?
రండి.
వాళ్ళు రమ్మనండి మళ్ళా. రమ్మని, రమ్మని.
ఇందు మూలంగా ప్రజాప్రతినిధులకు కానీ, ప్రభుత్వ అధికారులైనటువంటి రెవెన్యూ సిబ్బంది కానీ, ఫారెస్ట్ సిబ్బంది కానీ, పోలీస్ యంత్రాంగం కానీ, ఇప్పుడు మేము చేస్తున్నటువంటి ఈ పోరాటంలో మమ్మల్ని ఇక్కడి నుంచి బలవంతంగా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసిన, అలాగే దాడి చేయడానికి ప్రయత్నం చేసిన, మేము ప్రతి దాడి చేయడానికి సిద్ధంగా లేకపోయినప్పటికీ అప్పటికప్పుడు మాలో ఉన్నటువంటి ఆలోచనలు మార్చుకొని మేము కూడా ప్రతి దాడికి సిద్ధపడతామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ ఫారెస్ట్ భూములకు సంబంధించినటువంటి అన్యాయంగా, అక్రమంగా ఎవరైనా ఉత్సాహంగా ఉండి కాస్త తెలివిగా చదువుకున్న వాళ్ళు ఉండుంటే వాళ్ళను టార్గెట్ చేసి మీపై కేసులు పెడతాం, మీరు ముందుండి ఏం మాట్లాడకూడదు, అలాగే మీ యొక్క తెగలో ఉన్నటువంటి వారిని మోటివేట్ చేయకూడదు అని చెప్పేసి మరి మరీ మరీ చెప్తున్నటువంటి అధికారులకు తెలియజేస్తున్నా, దయచేసి మీరు అలాంటి పనులు చేయకండి. ఎందుకంటే మేము ఆదివాసీ నాయక పొలం, అమాయక పొలం అండి. నిజంగా అంత తెగువ ఉండి, అంత ఆలోచన ఉండి, అంత హుషారుగా అంటే బాగా తెలివి చూపెట్టే వాళ్ళమైతే ఇప్పటి వరకు మీరు చూస్తున్నటువంటి ఈ పరిస్థితి ఈ దగ్గర రాకపో. ఎవరైతే అధికారులు వచ్చి చెప్తే ఆ అధికారుల మాట విని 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 ఇన్ని సంవత్సరాలుగా మా వాళ్ళు వెనకడుగు వేయడం మూలంగానే ఇది ఈ పరిస్థితి దాకా వచ్చింది. కాబట్టి దయచేసి మీరు మాత్రం మాపై దాడి చేయడానికి ప్రయత్నం చేయకండి. ఇది ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. రామ్ రామ్.
మళ్ళీ అప్పట్లో కొట్టిరు కావచ్చు. మేము అప్పుడు మాకు అప్పుడు అసలు పెళ్ళిలే కాలే సార్. మేము ఇప్పటికి కష్టపడుతున్నాం, ఇంకా కూడా కష్టపడుతున్నాం సార్. మేమంటే చదువుకోవాలి. నేను చిన్నప్పుడు 15 సంవత్సరాలు అప్పుడు పెళ్లి చేసుకున్నా సార్. మా అమ్మ వాళ్ళు చదవక నేను అప్పుడు చేసుకున్నప్పుడు మా అత్త మామ కూడా చనిపోయారు సార్. మా అత్త మామలు చనిపోయినప్పుడు మా పిల్లల్ని చదవలేక మేము కష్టపడలేక కూడా మేము ఇది చేసుకోవడానికి మేము కొత్త చెట్లు కొడుతున్నాం సార్. మమ్మల్ని ఎప్పుడు వచ్చినా బెదిరిస్తారు. ఆ వేరే వాళ్లకు పట్టాలు ఇస్తారంటే మీకు ఇస్తామని ఎప్పుడు పంపించుకుంటూ తోలితే మాకు ఎప్పుడు సాయం చేయాలి సార్. మీరు ఇప్పుడు మీకు ఇంత చేసేసరికి వచ్చి మా మీదకి వస్తారు సార్. మరి మేము ఎప్పుడు గుర్తులేమా సార్? మీ జనాభా లెక్కలో లేమా సార్? మాకు ఆ అవకాశం ఎందుకు ఇయ్యరు సార్? అంటే మేము నాయకుడు కూడా సార్, మేము జనాభాలో లేమా? మాకు ఏ అధికారం లేదా సార్? ఒక్కరంటే ఎవరైనా మాట్లాడితే సిఐ సార్, ఎస్ఐ సార్ నిన్న బెదిరించారు, అమ్మ నువ్వు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు నాకు అని. మాట్లాడితేనేమో మాట్లాడిరు అంటారు, మాట్లాడకపోతేనే నువ్వు బాగా ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు అని కూడా బెదిరించిండు నిన్న. అంటే మేము కొత్త చెట్ల CI sir sir ఆ ఇండ్లకి వచ్చిండు.
ఎవరు సిఐ గారా? Laxmipeta CI.
2004లో పేపర్ చూపించుర్రి అని అన్నారు. 2004లో పేపర్ చూపించిన తర్వాత మీ మీద కేసులు అయినాయి అని అన్నారు. అప్పుడు మా మామ వాళ్ళు కొట్టిర్రు. అప్పుడు మాకు కేసులు ఎట్లయితాయి? 2007లో కూడా మా వాళ్ళు సాగు చేయడానికి వచ్చినప్పుడు కూడా వాళ్ళకు కూడా నలుగురు ఐదుగురు కూడా కేసులు అయినాయి. ఇప్పుడు అప్పటి నుంచి వెళ్ళి మబ్బించుకుంటా పోయినప్పుడు మేము మిథునం ఎప్పుడు చేయాలి? ఇది ఎప్పుడు సాగు కావాలి? మాకు ఏదైనా కానీ 60-70 ఇండ్లు ఉన్నాయి. మాకు అందరికీ సాయం చేసే వరకు ఈయనే ఉంటాం.
ఎప్పటి నుండి చేస్తున్నారు ఇది? ఎన్ని సంవత్సరాలు అయ్యాయి?
2004 2003 నుంచి వెళ్ళి చేస్తున్నాం. అప్పుడు మేము చిన్న పిల్లలం, అప్పుడు మా మీద కేసులు ఎలా అవుతాయి? మేము అప్పుడు చదువుకున్నామో చదువుకోలేమో మాకు కూడా తెలియదు. అప్పుడు మా ఊళ్ళో అంగన్వాడి కూడా లేదు. మాకేం చదువుకోవాలి? ఇప్పుడు చదువుకోవాలి రేంజ్ ఉంటే మాకు చెప్పురు, మరి మేము చదువుకుంటాం. ఇప్పుడు చదివించడానికి మాకేమైనా ఉద్దేశం, జాబులు రావాలంటే మేము ఇప్పుడు కూడా చదువుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. చదువు చెప్పడానికి మీరు ట్రై చేస్తారా? మరి మా 70 కడుపు ఉంది, మా మీద ఆధారపడి మాకు చేయగలమని చెప్తున్నాం మేము.
భూమి కోసం, భూమి కోసం.
భూమి కావాలి మాకు తినడానికి. మేము ఎవరికి అమ్ముకోము, అమ్ముకున్నప్పుడు మా భూమి మీరు తీసుకోరి. మేము మాకు అసలు పట్టాలు ఇవ్వకుండా మేము చచ్చేదాకా, మా పిల్లలు చచ్చేదాకా మీ మీద ఉంచుకొని మాకు సాగు చేయడానికి కూడా అవకాశం కూడా ఇవ్వరని కూడా చెప్తాను. మా మీద పట్టాలు కావాలి, మేము అమ్ముకోవాలని కూడా మేము అనడం లేదు. ఇంత ఇష్యూ చేయకూరి, మా మీద ఎవరిని మా మీదకి దాడి చేయడానికి చేయకుండి. మేము ఇవాళ దాకా ఎప్పుడు వేరేటోళ్ళ కిందికే పోవాలి, కానీ మేము పెద్ద పెరగడం మీకు ఇష్టం లేదు సార్.
మేము ఎవరి మీద కూడా తన్నాము. మమ్మల్ని తన్నినా మేము ఎవరిని తన్నాము. మీరు మమ్మల్ని తన్నినా మేము ఎవరిని తన్నాము. మా ఇంట్లోకి పట్టాలు లేవు, మా ఇంట్లో కూడా జాగాలు లేవు. అవసరమైతే దమనపేట ఏరియాలో 50-60 ఇండ్లు ఉంటాయి. మీరు ఏడా పేపర్ తెచ్చి మీకు భూమికి పట్టాలు ఉన్నాయి అంటే మేము ఇళ్ళకి వెళ్ళి లేచిపోతాం. Okay sir.
ప్రాముఖ్యతను, అదేవిధంగా అటవీ చట్టాల పట్ల అవగాహనను, ముఖ్యంగా అటవీ చట్టం అలాగే వన్యప్రాణి చట్టం ఇక్కడ ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఏ విధంగా అమలవుతాయో అవగాహన పరచడం జరిగింది. ఇది కవాల్ టైగర్ రిజర్వ్లో బఫర్ ఏరియాలో ఉంది ఈ ప్రాంతం. అంతేకాదు ఇది శాంక్చురీ ఏరియా కూడా, అంటే అభయారణ్యం, పులులకు నెలవైనటువంటిది, ఇంకా ఇతర వన్యప్రాణులకు నెలవైనటువంటి ప్రాంతం. టీక్ ప్రధానంగా ఉన్నటువంటి అడవులు ఉన్నాయి ఇక్కడ. ఎంతో జీవ వైవిధ్యానికి పేరెన్నిక ఉన్నటువంటిది. ఇలా చేయడం, అటవీని నరకడం అనేటువంటిది చట్టరీత్యా నేరమని అటవీ చట్టం అలాగే వన్యప్రాణి చట్టరీత్యా కూడా చర్యలు మేము తీసుకోవాల్సి వస్తుందని దీని నుండి వాళ్ళు ఈ అవగాహన కలుగజేయడం వల్ల ఇక నుండి వాళ్ళు ఈ ప్రాంతం విడిచి వెళ్తారని మేము అనుకుంటున్నాము. అలాగే దీనికి సంబంధించి స్థానికులు, స్థానిక నాయకులు, అలాగే అధికారులు, ఇతర అటవీయేతర అధికారులు కూడా దీనిపైన మాకు సహకరించి ఇక్కడ ఉన్నటువంటి వృక్ష జంతు సంపదను కాపాడాలని నేను కోరుతున్నాను. Thank you.